Hi everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి ఫెస్టివల్ గురించి అండి. సంక్రాంతి ఫెస్టివల్ అనగానే మీకు ఖచ్చితంగా మీరు మీ చిన్నప్పుడు మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు, ఇప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనే మెమరీస్ అన్నీ మీకు గుర్తుకొచ్చే ఉంటాయి కదా. సో ఆల్మోస్ట్ గుర్తుకొస్తాయి ప్రతి ఒక్కరికి. ఒకసారి ఆ మెమరీస్ని మనం రీకలెక్ట్ చేసుకున్నట్టు ఉంటుందని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఇక మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు, ఇక ఆలస్యంగా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు సంక్రాంతి పండుగని ఎందుకు జరుపుకోవాలి, అసలుకి ఆ పండగ ఎలా వచ్చింది, సంక్రాంతి పండగని సంక్రాంతి అనే పేరు ఎలా వచ్చింది అనే డౌట్స్ మీకు వచ్చే ఉంటాయి. ఆ డౌట్ రావాలి అసలుకి. అసలు ఈ సంక్రాంతి పండగకి మకర సంక్రాంతి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడు దక్షిణార్ధగోళం నుంచి ఉత్తరార్ధగోళంలోకి ప్రవేశిస్తాడనమాట. అంటే మామూలుగా షార్ట్ కట్ చెప్పాలంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అందువలన ఆ సంక్రాంతి మకర సంక్రాంతి అనే పేరు వచ్చింది. ఈ పండగ మామూలుగా అయితే మన సిటీస్లో ఉన్న వాళ్ళకన్నా పల్లెటూరులో ఉన్న వాళ్ళు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. వాళ్ళకి మనం మామూలు త్రీ డేస్ మాత్రమే చేసుకుంటాము, కానీ విలేజ్లో ఉండే వాళ్ళకి వన్ మంత్ నుంచే ఈ ఫెస్టివల్ స్టార్ట్ అయిపోతుంది వాళ్ళకి. అంటే వన్ మంత్ ముందంటే ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ధనుర్మాసం నుంచి చాలా ఇంకా మామూలుగా ధనుర్మాసం మామూలుగా మనము ఉట్టప్పుడైతే మామూలు ముగ్గులు చుక్కల ముగ్గులు పెట్టేవాళ్ళం. ఇప్పుడు ధనుర్మాసం అంటే సంక్రాంతి దగ్గరకు వచ్చేస్తుంది. వన్ మంత్ ముందు నుంచి ధనుర్మాసం కాబట్టి ధనుర్మాసంలో మనం గీతల ముగ్గులు పెడతాము. అప్పటి నుంచి రంగవల్లులు అన్నీ మంచిగా ఇంకా వన్ మంత్ నుంచి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి అప్పటి నుంచి మన ఇంటి దగ్గర పండగ వాతావరణం స్టార్ట్ అయిపోతుంది ఆల్మోస్ట్. ఇంకా మనము ఒకప్పటిలా ఇప్పుడు ఫెస్టివల్ చేసుకోవట్లే కదా. ఇప్పుడైతే మనము త్రీ డేస్ జరుపుకుంటున్నాం కదా. త్రీ డేస్ ఏంటి ఈ ఫెస్టివల్స్? ఫస్ట్ రోజు భోగి అని, second Sankranti, third day Kanuma celebrate చేసుకుంటాము. ఈ మనము ఫస్ట్ త్రీ డేస్ అంటే భోగి రోజు మనం ఏం చేస్తాము? యాక్చువల్లీ మనం భోగి రోజు మనం భోగి మంటలు వేసుకుంటాము. అంటే మన చుట్టూ ఏ ఏరియాలో ఉండే వాళ్ళందరూ, ఆ కమ్యూనిటీలో వాళ్ళందరూ అన్నీ వాళ్ళ ఇంట్లో ఉన్న పాత సామాన్లు అన్నీ తీసుకొచ్చి ఆ భోగి మంటలు వేసేస్తే మనకున్న దిష్టి బాధలు, శత్రు బాధలు అన్నీ పోతాయి. మనకి పాజిటివ్ వైబ్స్ వస్తాయి, నెగిటివిటీ అంతా పోయి పాజిటివిటీ వస్తుందని మనం మన ఇంట్లో ఉన్న పాత బట్టలు అన్నీ ఏమేమి ఉంటే పాత సామానాన్ని తీసేస్తాము. మళ్ళీ అదే భోగి రోజు చిన్నపిల్లలకైతే భోగి పళ్ళు పోస్తారు. ఈ భోగి పళ్ళు పోయడం వల్ల చిన్న పిల్లలకి పిల్లలకి బాల అరిష్టాలు తొలగిపోతాయి అని అంటారు.
ఈవినింగ్ భోగి రోజు ఈవినింగ్ అయితే మన బొమ్మల కొలువు పెడతారు. ఇలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు అంటారా, ఇప్పుడు ఏం ఫెస్టివల్, ఏ హాలిడేస్ వచ్చాయా, ఎంజాయ్ చేసాం అంతేగాని అంతా పండగ వాతావరణం అయితే ఎక్కడ కనిపించట్లేదు. ఇప్పుడు ఉన్నదంతా మన సిటీ కల్చర్ కాబట్టి. ఇక నెక్స్ట్ ఏం పండగ, సంక్రాంతి. సంక్రాంతి రోజు యాజ్ యూజువల్గా మనము ధనుర్మాసం స్టార్ట్ చేసాం కాబట్టి ధనుర్మాసం స్టార్ట్ అవుతే కూడా గోదాదేవి రంగనాథుడి పూజలు జరుగుతాయి. మా తిరుపావై పారుష పాశురాలు చదువుతారు. సో భోగి రోజు కళ్యాణం, గోదా రంగాదేవి కళ్యాణం అయిపోతుంది. ఇక నెక్స్ట్ డే మనం సంక్రాంతి పండుగ అనగానే మనం పిండి వంటలు చేసుకుంటాము. ఈ పిండి వంటలు అంటే ఆంధ్ర వాళ్ళు ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి ఆంధ్ర వాళ్ళు ఎక్కువ పెద్దలకు పెట్టుకుంటారు ఈ పండగ రోజు, సంక్రాంతి పండుగ రోజు. ఆంధ్ర వాళ్ళు ఎక్కువ సెల ఆంధ్ర వాళ్ళు ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటారు కదా, పెద్దలకు పెట్టుకుంటారు. ఈ ఇది ఎక్కువ ఆంధ్ర వాళ్ళకి తమిళ వాళ్ళకి చాలా స్పెషల్ పెద్ద పండుగ అన్నమాట ఈ సంక్రాంతి అనే అనే పండుగ. ఇది తమిళ్లో పొంగల్ అనే పేరు మీదుగానే ఈ పండుగ వచ్చింది. అందుకే ఈ పండుగ పొంగల్ అంటారు. వాళ్ళు ఖచ్చితంగా పొంగల్ అంటే పాలు పెసరపప్పు వేసి పొంగల్ తయారు చేస్తారు ఖచ్చితంగా, అది లేనిది ఉండదన్నమాట తమిళ్లో. సో ఆ పేరు మీదనే ఈ పొంగల్ అనే పేరు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి కనుమ. కనుమ రోజు అంటే మామూలుగా ఆవులు అంటే మన కోళ్ళ పందాలు అవన్నీ జరుగుతాయి కనుమ రోజు, థర్డ్ డే కాబట్టి. హరిదాసులు వీళ్ళందరూ వస్తారు, హరిదాసులు వస్తారు. మరి గంగిరెద్దులకు మంచి చక్కగా రెడీ చేసి దాసులు వస్తారు, గంగిరెద్దులు మంచి చక్క హరిదాసులు వస్తారు, గంగిరెద్దులు వస్తే మంచి చక్కగా రెడీ చేస్తారు. బసవన్నలు ఇలా అందరూ వచ్చి వాళ్ళ అంటే హరిదాసులకు ఇప్పుడే కదా హరికథలు చెప్పుకుంటే మన ఇంటి ముందుకు వస్తారు. వాళ్ళకి మనం చేసిన పిండి వంటలన్నీ పెడతాము. ప్రతి ఒక్కరు చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు చూసుకుంటే కనుక ఇప్పుడు హరిదాసులు ఎక్కడున్నారో కనబడట్లేరు, గంగిరెద్దులు ఏమయ్యో కూడా తెలుసు, అసలు చుట్టూ ఎక్కడ కనబడవు. మెయిన్లీ ఈ పండగలో మనం ఎక్కువ కైట్స్ ఎగరేస్తాం చిన్నపిల్లలు. ఇప్పుడు కైట్స్ కూడా కనబడట్లేవు. ఒకప్పుడు అయితే మా అప్పుడు పండగ చేసుకున్నప్పుడు సంక్రాంతి అనగానే ఏవి గుర్తుకొచ్చినా ఏమి రాకున్నా పిండి వంటలు అంటే అప్పాలు, గ్యారెలు, సకినాలు ఇవి ఖచ్చితంగా ఉండేవి. కైట్స్ ఉండేవి, పిల్లలందరూ కైట్స్ ఆడుకునే వాళ్ళం. అంటే మనం డాబా ఉంటాయి, డాబా పైకి ఎక్కి మంచి కైట్స్ ఎగరవేసే వాళ్ళం. అంటే చుట్టూ పిట్ట గోడ లేనివి కూడా ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఇప్పుడు కొంచెం జాగ్రత్త పాటించాలి కైట్స్ ఎగరేసేటప్పుడు. ఒకప్పుడైతే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు ఎవ్వరు కైట్స్ ఎగరేసేటప్పుడు మాంజా ఉంటాయి కదా, మాంజాతోటి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అది చాలా షార్ప్గా ఉంటుంది. మేమైతే అప్పుడైతే ఏం భయం లేకుండా చాలా చక్కగా ఎగరేసాం. ఇప్పుడు పిల్లలతోటి జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడే ఒక న్యూస్ కూడా వైరల్ అయింది. మనం బైక్ మీద వెళ్ళేటప్పుడు కొంత ఒక కపుల్కి మాంజా నెక్ మీద కోసుకుపోయింది. వాళ్ళు మామూలుగా వెళ్తున్నారు. సో కాబట్టి బీ కేర్ఫుల్ అండి. ప్రతి ఒక్కరు కూడా కైట్స్ ఎగరేసేటప్పుడు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పిట్ట గోడలు లేని వాటి మీద ఉండి కైట్స్ ఎగరవేయకండి, మీకే డేంజర్ అయ్యింది. సో పండుగని చాలా హ్యాపీగా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోండి. యాక్చువల్లీ నేను ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాలి, ఈ సంక్రాంతి పండుగ అసలుకి మన రైతులకు పెద్ద పండుగ అని చెప్పవచ్చు. ఎందుకంటే రైతులకి రైతులకి పంట చేతికి వచ్చిన రోజు కాబట్టి సంక్రాంతి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే వాళ్ళు ఇన్ని రోజులు చాలా కష్టపడతారు, ఇక ధాన్యం అంతా అమ్మేసి డబ్బులు చేతికి వస్తాయి. ఆ హ్యాపీ మూమెంట్ తోటి వీళ్ళు ఈ పండుగ ఇంకా బాగా చేసుకుంటారు. అందుకే ఈ పండుగ రైతులకు పెద్ద పండుగ అని చెప్పవచ్చు చెప్పవచ్చు ఇలా. అందుకోసమే నేను ఇది స్టార్టింగ్లో చెప్పకుండా ఎండింగ్లో చెప్తున్నాను. ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ చెప్పింది చెప్తే మళ్ళీ రిపీటెడ్ అయిపోతుంది. మళ్ళీ ఎస్పెషల్లీ సంక్రాంతి పండగకి మనం ముగ్గులు వేసుకుంటాం. కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని కొన్ని ఊర్లో రంగవల్లుల పోటీలు కూడా పెడతారు. ప్రతి ఒక్క ఇంటి ఆడపిల్ల ఇంటి ముందు చక్కగా మంచిగా ముగ్గులు పెట్టి, గొబ్బెమ్మలు పెట్టి, అందులో బంతిపూలు పెట్టి చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఎందుకంటే పం రైతులకు పంట చేతికొచ్చిన రోజు కాబట్టి వాళ్ళ ఇంట్లో ఉన్న ధాన్యాన్ని అంతా ముగ్గులో పెట్టేసి ఆ గొబ్బియ్యలు అంటూ చుట్టూ తిరుగుకుంటూ ఆడవాళ్ళందరూ చక్కగా పాట పాడుతూ చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. అందరు ఇంటిల్లి చాలా చక్కగా సంబరంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండగకి కొత్త అల్లుళ్ళు ఇట్లా అందరూ కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ వాళ్ళ పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చుకుంటారు. కొత్త అల్లుళ్ళు ఇంటికి వస్తారు. చాలా అంగరంగ వైభవంగా సంక్రాంతి పండుగను జరుపుకుంటాం. ఇప్పుడైతే అలాంటి ఏమి కనిపించట్లేదు. ఏదో పండగ వచ్చిందో జరుపుకున్నామా, అయిపోయిందా, ఇంకా నెక్స్ట్ రొటీన్ లైఫ్. నాకైతే మా చిన్నప్పుడు జరుపుకున్న సంక్రాంతి పండుగ అయితే నాకు మంచిగా అనిపించింది. ఇప్పుడైతే పెద్దగా లేదు. మీకు కూడా ఇలాంటి ఏమైనా మీకు కూడా ఇలాగే నాలాగా ఫీలింగ్ మీకు ఉంటే అదొక కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching video. Okay అండి, bye, see next video.